హలో ఫ్రెండ్స్, ట్వంటీ సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి డాక్టర్ బయటికి రాగానే ఇలా అంటూ ఉంటుంది, మా కోచ్ సార్కి మా శౌర్య సార్కి ఎలా ఉంది అని అంటూ అడగటంతో డాక్టర్ ఇలా చెప్తూ ఉంటాడు, అతను చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నాడు, అసలు చెప్పాలి అంటే చాలా డేంజరస్ పొజిషన్లో ఉన్నాడు. ఇక నిజంగా అతను ప్రాణాలతో బ్రతుకుతాడా లేదా అన్నట్టుగా మాకే అనిపిస్తుంది, బ్రతికే ఛాన్స్ అయితే అస్సలు కనిపించట్లేదు అని అంటూ డాక్టర్ చెప్తాడు. అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది, ఆద్య ఓదారుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఆయన నా వల్ల చచ్చిపోబోతున్నారు, నా వల్ల ఆయన ప్రాణాలు కోల్పోతున్నారు, ఇంకా నేను ఆయన కంటే ముందుగానే నేను చచ్చిపోవాలి, నేను బ్రతికుండి ఏంటి ప్రయోజనం, నా వల్ల ఆయన ప్రాణం పోతూ ఉంటే నేను ఇంకా ఎందుకు బ్రతికుండాలి, నేను కూడా చచ్చిపోతాను, నేను బ్రతకను అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఆద్య అంటుంది, ఏంటి రామ ఏంటి అలా మాట్లాడతావు అని అంటూ ఉన్నా అయినా సరే వినకుండా రామలక్ష్మి ఏడుస్తూ అక్కడి నుంచి పరిగెత్తుకుని ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి పరిగెడుతూ ఉంటే ఆద్య వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళి చెయ్యి పట్టుకుంటుంది. రామ ఏం నువ్వు కొంచెం ఆగు, నేను చెప్పేది విను అని ఆద్య అంటూ ఉన్నా సరే ఆ రామలక్ష్మి ఏడుస్తూ, లేదు ఆద్య నేను బ్రతకలేను, ఆయన బ్రతకలేనప్పుడు నేను బ్రతికి ఉండి ఏంటి ప్రయోజనం, నేను చచ్చిపోతాను అని అంటూ ఉంటే నేను చెప్తుంటే వినవా నువ్వు అని ఆద్య అంటూ ఉంటుంది. ఆద్య రామలక్ష్మి ఇద్దరు కూడా ఆద్య వాళ్ళ నాన్న అక్కడ గదిలో ఉంటారు. ఆ రూమ్లో ఉన్న ప్లేస్లోనే ఆ వీళ్ళిద్దరూ నిలబడి మాట్లాడుతూ ఉంటారు. డోర్ ఓపెనే ఉంటుంది. అప్పుడు ఆది వాళ్ళ నాన్న డైరెక్ట్గా బయటికి కనిపిస్తూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మి ఆద్య ఇద్దరు అక్కడే మాట్లాడుకుంటూ ఉంటారు. రామ ఏడుస్తూ ఉంటుంది కదా, ఆద్య ఆపుతూ ఉంటుంది. అప్పుడు కిషోర్ అక్కడే పడుకుని, అంటే తను కోమాలో ఉంటాడు కదా, అక్కడే ఉంటాడు. మరి ఆద్య రామలక్ష్మి ఇద్దరు కిషోర్ని చూస్తారా లేదా, అసలు ఏం జరుగుతుంది, శౌర్య బ్రతుకుతాడా లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.